కేవలం రేషన్ బియ్యంపైనే ఆధారపడి జీవించే కుటుంబాలు సకాలంలో రేషన్ బియ్యం అందక ఆకలితో అలమటిస్తున్నాయి. రేషన్ దుకాణాల ద్వారా ఈ పాటికి దాదాపుగా పూర్తి కావాల్సిన రేషన్ బియ్యం పంపిణీ ఇప్పటికీ కొన్ని దుకాణాలకు బియ్యమే చేరలేదు. దీంతో పేదలు ఆకలితో అలమటించాల్సిన పరిస్థితి దాపురించింది. నల్గొండ జిల్లాలో రేషన్ పంపిణీపై ప్రత్యేక కథనం. నల్గొండ జిల్లాలో 4,67,450 రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ కార్డుదారులకు జిల్లాలోని 991 రేషన్ దుకాణాల ద్వారా ప్రతి నెల 6,750 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సరఫరా చేస్తారు. రేషన్ దుకాణాలకు బియ్యాన్ని సరఫరా చేయడానికి 8 మండల స్థాయి స్టాక్ పాయింట్లు ఉన్నాయి. నల్గొండ, మిర్యాలగూడ, దేవరకొండ, పెద్దవూర, నకిరేకల్, నిడమనూరు, చండూరు, నాంపల్లిలో ఎంఎల్ఎస్ పాయింట్లు ఉన్నాయి. ఈ గోదాముల నుండి 1వ తేదీలోపే రేషన్ దుకాణాలకు బియ్యాన్ని సరఫరా చేసి 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు రేషన్ దుకాణాల ద్వారా లబ్ధిదారులకు బియ్యాన్ని పంపిణీ చేస్తారు. అయితే మార్చి నెలలో మాత్రం ఈ నెల 12 వరకు కూడా సగం రేషన్ దుకాణాలకు కూడా గోదాముల నుండి బియ్యం సరఫరా కాలేదు. దీంతో పేదలకు రేషన్ బియ్యం అందక వారు ప్రతిరోజు రేషన్ దుకాణాల చుట్టూ తిరిగిపోతున్నారు. గోదాముల్లోనే బియ్యం లేకపోవడంతో రేషన్ దుకాణాల డీలర్లు సైతం తామేమీ చేయలేమంటూ చేతులెత్తేస్తున్నారు. దీంతో సకాలంలో రేషన్ బియ్యం అందక పేదలు ఆకలితో అలమటించాల్సిన దుస్థితి ఏర్పడింది. అయితే ప్రభుత్వ నిర్ణయమే ఈ పరిస్థితికి కారణంగా తెలుస్తోంది. మార్చి నెల నుండి రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం సరఫరా చేయాలని ప్రభుత్వం మొదటగా భావించడంతో అధికారులు గోదాముల్లోని దొడ్డు బియ్యాన్ని తరలించి సన్నబియ్యం నిల్వ చేయడానికి వీలుగా గోదాములను శుభ్రం చేసి ఉంచారు. తీరా మార్చి నెల ప్రారంభం కావడంతో అటు సన్నబియ్యం సరఫరా కాక ఇటు దొడ్డు బియ్యం నిల్వలు లేక రేషన్ దుకాణాలకు బియ్యాన్ని సరఫరా చేయలేకపోయారు. దీంతో 12వ తేదీ గడిచినప్పటికీ పేదలకు రేషన్ బియ్యం అందకుండా పోయాయి. మండల స్థాయి స్టాక్ పాయింట్లలో బియ్యం నిల్వలు లేకపోవడంతో మార్చి నెలకు అవసరమైన దొడ్డు బియ్యాన్ని సమీకరించి పేదలకు పంపిణీ చేయడానికి అధికారులు ఉరుకులు పరుగులు తీస్తున్నారు. ఈ నెల 15 వరకు రేషన్ బియ్యం కొరతను అధిగమించేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు.